Praise the Lord. Good morning. Christmas మరియు అడ్వాన్స్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు, శుభములు తెలియజేయుచున్నాను. ఈ దినమున ఒక అద్భుతమైన మాట మనం తెలుసుకుందాం. ఎవరింటిలోనైనా ఒక పాప గాని బాబు గాని జన్మిస్తే కన్నటువంటి తల్లిదండ్రులకు లేదా వారిని కన్న తల్లిదండ్రులు అనగా నానమ్మ, తాత లేదా అమ్మమ్మ, తాత, బంధుమిత్రులకి సంతోషం. కానీ యేసు జన్మను గూర్చి మనం ఒకసారి ఆలోచన చేయగలిగితే, 2024 సంవత్సరాల క్రితము పరలోకము నుండి దేవదూత భూమి మీదికి దిగి వచ్చి గొల్లలతో చెప్పుచున్న మాట, గొల్లలారా, మీకు మాత్రమే కాకుండా ప్రజలందరికీ, ఇదిగో ప్రజలందరికీ, ఎందరికీ? అందరికీ, ఒక వ్యక్తి కాదు, ఒక కుటుంబానికి అని కాదు, ఒక కులానికో, ఒక మతానికో, ఒక ప్రాంతానికో, ఒక దేశానికో కాదు, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను అని చెప్పుచున్నటువంటి మాట ఈ ఉదయకాల పూట మన నోట మనం పలుకుతున్నాం, వింటున్నాం. ఏంటండి ఆ శుభవర్తమానము అని ఒకసారి మనం ఆలోచన చేయగలిగితే, సర్వమానవాళి అంధకారంలో, పాపములో, శాపములో ఉండి, ఆ పాపము నుండి తన అందము అనగా మన అందము మనల్ని రక్షించలేదు, మన ఆస్తి మనల్ని రక్షించలేదు, మన అంతస్తు మనల్ని రక్షించలేదు, మన అధికారం మనల్ని రక్షించలేదు, మన బలము మనల్ని రక్షించలేదు, మన బలగము మనల్ని రక్షించలేదు, మన డబ్బు, మన ఐశ్వర్యము మనల్ని రక్షించలేదు, మనల్ని కన్న తండ్రి మనల్ని రక్షించలేడు, తల్లి మనల్ని రక్షించలేదు, మన సహోదరుడు మనల్ని రక్షించలేడు, మన స్నేహితుడు మనల్ని రక్షించలేడు. కనుకనే నేడు ఏమండి, ఏది నిన్ను రక్షించలేదు, ఎవ్వరూ నిన్ను రక్షించలేరు. చివరికి నిన్ను నీవు రక్షించుకోలేని నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి నీ కొరకు నేడు రక్షకుడు నీ పాపం నుండి, శాపం నుండి, అంధకారం నుండి విడిపించడానికి, రక్షించడానికి రక్షకుడు, పరలోకమందున్న దేవుడు భూమి మీద మానవుడిగా జన్మించాడు, నిన్ను పరలోక రాజ్యానికి చేర్చడానికి. ఇదే ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానమని నాడు దేవదూత చెప్పిన మాట నేడు మనం వింటున్నాం. God bless you.